ఈ రోజు మన కడప అమీన్పీర్ దర్గాకి పులివెందుల మహేష్ అన్న గారు అయితే వచ్చారు. ఇంకా అలాగే మన రొట్టెగాని వచ్చాడు. మా రొట్టెగాడంటే ఎంత మందికి ఇష్టమో ఒక్కసారి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. ఇంకా ఒక్కసారి మన మహేష్ అన్న మాటల్లో తెలుసుకుందాం.
కడప ప్రజలందరికీ నా నమస్కారం అండి. సో మన దర్గా గురించి మన కడపలో ఒకటే కదండి, ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటున్నారు. ఏఆర్ రెహమాన్ గారు కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ వచ్చి మన కడపకు దర్శించుకోవడం మన జన్మ పుణ్యం అండి ఇది నిజంగా. సో మన ప్రఖ్యాతి గురించి మనం మాట్లాడుకోవడం కన్నా ప్రపంచాలు మాట్లాడుకుంటున్నాయి. ఇంత గొప్ప ఇక్కడ ప్లేస్ ఉండడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. సో ఇక్కడ నుంచి మా సినిమా ముందుకు వెళ్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏమంటే మన పులివెందుల మహేష్ అన్న అయితే మూవీ అయితే తీయడం జరిగింది. ఆ మూవీ పేరు స్కూల్ లైఫ్ అన్నమాట. రిలీజ్ డేట్ వచ్చేసి నవంబర్ 28న రిలీజ్ అవుతుంది. మనం అందరం కలిసి మన మహేష్ అన్నకైతే అందరు సపోర్ట్ చేయాలి. ఇలాంటివి ఎన్నో మంచి మంచి సినిమాలు తీయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న మహేష్ అన్న. కంగ్రాచులేషన్స్ అన్న, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కొడతావు.